హాయ్ ఫ్రెండ్స్, సముద్రంలో దాగి ఉన్న ఓ అద్భుతమైన జీవి octopus. ఇది సాధారణ జీవి కాదు. దీని తలలో ఒక బ్రెయిన్ ఉంటుంది. అయితే దాని చేతులు ఈ బ్రెయిన్తో సంబంధం లేకుండా ఇండివిజువల్గా పనిచేస్తాయి. అంటే దీనికున్న ఎనిమిది చేతుల్లో ఎనిమిది బ్రెయిన్లు ఉంటాయన్నమాట. అంటే ఇది మొత్తం తొమ్మిది బ్రెయిన్స్ కలిగి ఉంటుంది. ఇంకా దీని రక్తం మన రక్తంలాగా రెడ్ కలర్లో ఉండదు, బ్లూ కలర్లో ఉంటుంది. ఎందుకంటే దీని రక్తంలో ఐరన్ కి బదులుగా కాపర్ ఉంటుంది. ఇంకో అద్భుతం ఏంటంటే octopus ఒక సెకండ్లో రంగు, దాని ఆకారం, చర్మం, టెక్స్చర్ మార్చేస్తుంది. కొన్నిసార్లు రాళ్లల్లో కలిసి రాయిలా కనిపిస్తుంది, కొన్నిసార్లు ఇతర చేపల్లా మారిపోతుంది. ఇంకా ఇది గొప్ప ఎస్కేప్ మాస్టర్. దీనికి చిన్న రంధ్రం కనబడితే చాలు, మొత్తం శరీరాన్ని ముడుచుకుని బయటికి జారిపోతుంది. అంతేకాదు, కొన్ని ఆక్టోపస్లు సెల్స్ లేదా కొబ్బరి చిప్పలు సేకరించి గూడు కట్టుకుంటాయి. అంటే టూల్స్ వాడగలిగే తెలివి కూడా ఉంది వీటికి. చిన్న జీవే అయినా చురుకైన జీవి octopus.